అప్పుడే ఆకలి తీరిపోయిందా? అమ్మకి తెలియదా నీ ఆకలి గురించి? ఇదేమిటి కన్నయ్య, నీ నోట్లో ఏంటది? చూపించు.
అయ్యయ్యో, నేను మర్చిపోయాను. నాలోనే సకల లోకాలు ఉన్నాయి కదా, అవన్నీ అమ్మ చూసేసింది. ఇప్పుడు ఏం చెయ్యాలి?
ఏమైంది యశోదా?
ఏమండి, అది మన కన్నయ్య. అదిగో తన నోటిలో.
ఏంటి?
మర్చిపోవచ్చుగా అమ్మా, ఏమీ లేదు నా నోట్లో.
కన్నయ్య, నోరు తెరువు, మీ నాన్నగారికి చూపించు.
అబ్బా, ఏముంది తన నోట్లో?
బహుశా నాకేదో భ్రమ కలిగింది. అయినా అదేం భ్రమ?
అరే చెప్పొచ్చుగా యశోదా, లేక ముహూర్తం విషయంలో నేను నేర్పించినందుకు ప్రతీకారం తీర్చుకుంటున్నావా?
లేదండి, అలాంటిదేమీ లేదు.
అయితే మరి చెప్పొచ్చుగా, ఏం జరిగింది?
నేను కన్నయ్య నోటిలో ఏదో చూశాను.
ఏం చూసావు?
నేను ఇరుక్కుపోయాను. ఇప్పుడు అమ్మ జరిగిందంతా చెప్పేస్తుంది. దాంతో గోరంత కాస్త కొండంత అయిపోతుంది. అప్పుడు వీళ్ళని అదుపు చేయడం నా వల్ల కాదు.
ఏ చూశానంటే తన నోటిలో నోటిలో సకల బ్రహ్మాండము చూశాను.
బ్రహ్మాండం? కన్నయ్య?
నోట్లోనే.
అవునా? అయితే నా నోరు కూడా చూడు. ఆ అరే నువ్వు,
నాకు నాకు తెలుసు మీరు నన్ను వెక్కిరిస్తారు అని.
అరే లేదు లేదు, ఇంకోసారి చూడు. ఆ బ్రహ్మాండం లేకపోయినా గోకులం అయితే కనిపించిందా? చూడు, గోకులానికి రాజును కదా, అవునా కాదా? చూడు చూడు, మళ్ళీ చూడు. ఆ ఆ
బతికించారు నాన్న. మీరు అమ్మ మాటల్ని పట్టించుకోలేదు కదా, ఇంకా అమ్మ కూడా పట్టించుకోదు. అంటే నన్ను రక్షించారన్నమాటేగా.
ఇక ముందెప్పుడు మీకే విషయమూ చెప్పనులేండి. వెళ్ళండి, నామకరణానికి ఏర్పాట్లు చేయండి. అలాగే ఈసారి మాత్రం ఉత్సవం చిన్నగా చేద్దామంటే నేను ఒప్పుకోనంతే. ఆ.
అరే తనకు ఎలా చెప్పాలి, ఏ ఉత్సవం కూడా ఘనంగా చేయలేమని. కంసుడి దృష్టి మన మీద పడక తప్పదు.
చూస్తుంటే మీ సైనికులకి కత్తికి రెండిటికీ పదును తగ్గిపోయినట్టుంది మహారాజా.
మహారాజా, నాకు చాలా భయంగా ఉంది. ఆ గర్గ మహర్షి నాకు శాపం ఇస్తారేమో అని.
ఓ, అంటే దుర్జయుడు శాపానికి భయపడతాడనేగా. కాని కంసుడెవరికి శాపాలివ్వడు. ఇస్తే చావుని ఇస్తాడు.
ఆ పని మాత్రం చేయకండి ప్రభు. దయచూపండి కరుణానిధి. ఒకవేళ నేను వారి అనుమతి లేకుండా లోపలికి వెళ్ళుంటే తమరికి అందించిన వార్త కూడా అంది ఉండేది కాదు. లేకపోతే మీకెలా తెలుస్తుంది మహారాజా? మీ చెల్లెలు బావగారు కేవలం వారి సంతానానికి కర్మలు చేయించడానికి మాత్రమే అక్కడికి వెళ్ళలేదు అని.
ఎందుకెళ్లారు?
ఎంత ప్రయత్నించినా వినపడలేదు మహారాజా. కానీ నేను స్వయంగా నా కళ్ళతో చూశాను మహారాజా. రాకుమారి దేవకి గర్గ మహర్షి చేతికి ఏదో ఇచ్చారు. అదేమిటో తెలీదు. ఆ గర్గ మహర్షి వారికి ఏదో వాగ్దానం కూడా చేశారు.
తగిన సమయం కోసం నిరీక్షించండి రాజేంద్ర, మీ రెండు కార్యాలు పూర్తవుతాయి.
మహారాజా, నేను మీకు అందరికంటే నమ్మకమైన సేవకుణ్ణి. తమరి ఆదేశాలన్నింటినీ పాటించడమే నా బాధ్యత కదా. అందుకే నా బాధ్యతను నిర్వర్తించాను మహారాజా. అయినప్పటికీ నా తరపున ఏదైనా తప్పు జరిగిందంటే కనుక దయచేసి నన్ను క్షమించండి మహారాజా, నన్ను క్షమించండి.
ఆ రోజు ఉత్కచుడు చెప్పిన మాట నిజమే. వాళ్ళిద్దరూ నాకు వ్యతిరేకంగా ఏదో కుట్ర జరుపుతున్నారు. ఇంకా లాభం లేదు. ఇప్పుడు నేను తగిన వ్యక్తిని ప్రయోగించాల్సి ఉంది. తను కూడా నా ఖడ్గమంతా పదునైన వాడై ఉండాలి.
ఇలా వంటింట్లోకొచ్చానో లేదో అప్పుడే మొదలుపెట్టాడు.
కాస్త పెద్దయ్యాక నువ్వు మీ నాన్నకి సహాయం చేయాల్సి ఉంటుంది. వినపడిందిగా? చేస్తావుగా సహాయం?
తను పుట్టి వంద రోజులు కూడా కాలేదు, అయినా అప్పుడే తనకి సహాయం చేయడం గురించి మాట్లాడేస్తున్నారు.
సహాయం అనే మాట ఎత్తగానే నీ నోట్లో నుంచి మాటలు రావడం లేదు కదా. ఇంతవరకు గొప్పగా ఊ ఊ అనన్నావు. చెప్పు, నాకు సహాయం చేస్తావా లేదా? సరే చెప్పు కన్నయ్య. ముందు వంద రోజులు పూర్తయ్యాయంటే అప్పుడు పంతులు గారు వస్తారు, నీకు కొత్త పేరు వస్తుంది.
చూసావుగా, తన మనసులో కూడా కన్నయ్య అంటే ఎంత ప్రేముందో. కాని నాలాగా బయటపడరంతే.
ఇక రేపు నీకు పెట్టబోయే పేరు ఈ ప్రపంచమంతా మారుమ్రోగబోతుంది. కన్నయ్య, నాకెన్ని పనులున్నాయో తెలుసా? ఇక్కడ నీతో మాట్లాడుకుంటూ కూర్చుంటే ఎలా?
మధ్యలో నేనేం చేశాను నాన్నా?
మీరు పైకి కనిపించరు, కానీ తన నామకరణం పట్ల నాకెంత ఉత్సాహం ఉందో మీకు అంతకు రెట్టింపు ఉత్సాహం ఉంది. నాకు బాగా తెలుసు.
పుత్రుడి నామకరణం అంటే తండ్రికి ఈ మాత్రం ఉత్సాహం ఉండదా?
తప్పకుండా ఉంటుంది. అందుకే చెప్తున్నాను, మీ ఉత్సాహాన్ని మీ కొడుకుతో పంచుకుంటూ ఉండండి. నేనిప్పుడే వస్తాను.
ఓహో, కానీ నువ్వు కన్నయ్యని వదిలి ఎక్కడికి వెళ్ళావు కదా, ఇప్పుడెక్కడికి?
రోహిణి అక్క దగ్గరికి ఇంకెక్కడికి? కన్నయ్యకి అన్నయ్యకి నామకరణం ఏర్పాట్లు చెయ్యాలా వద్దా? ఎంతమందికి ఆహ్వానాలు పంపించాలి, ఎన్ని రకాల మిఠాయిలు చేయించాలి, భజంత్రులను ఎన్నింటికి పిలిపించాలి, ఇవన్నీ ముందే నిర్ణయించాలి కదా. ఎందుకంటే ఇది గోకులంలో అన్నిటికంటే పెద్ద ఉత్సవం కదా. ఉండండి, నేనెళ్ళి అక్కయ్యతో మాట్లాడేసొస్తాను.
యశోదా, ఇప్పుడు ఇవన్నీ అవసరం లేదు యశోదా.
అవసరం లేదంటే అర్థం? తమరేం చెప్పాలనుకుంటున్నారు?
నేను చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, చూడు యశోద, అసలు విషయం ఏంటంటే మనకు దుఃఖం వచ్చినప్పుడు అతిగా కుంగిపోకూడదు, అలాగని ఆనందానికి అతిగా పొంగిపోకూడదు. మనకెంతైనా ఆనందం కావచ్చు, మన ఉత్సవాన్ని మన వరకే జరుపుకోవాలి.
ఇంతకాలము మనమే జరుపుకున్నాం కదా నందరాజా. ఇది మనమే కాదు, అందర్నీ ఆనందంలో ముంచాల్సిన సమయం.
యశోద, మన ఉత్సవాన్ని పరిమితంగానే చేద్దాం. నేను బాగా ఆలోచించే చెప్తున్నాను ఈ మాట.
కానీ ఎందుకు నాకు చెప్పండి.
ప్రతిదాని గురించి ఇలా గుచ్చిగుచ్చి అడగక యశోద.
అవునా, భార్యాభర్తల్లో కూడా రహస్యం ఉంటుందా?
సరే, నేను ఏ రహస్యాలు దాచుకోను. ఇంతవరకు నీకేవైతే చెప్పకుండా దాచానో అవన్నీ చెప్పేస్తాను.
ఓహో, అంత ఆవేశం వద్దు నాన్న. కంసుడి గురించి ఏ విషయమూ అమ్మకి చెప్పొద్దు.
మన మంగళ ఉందిగా, అది రేపు రాత్రికి ప్రసవించేలా ఉంది. ఇంకా భాద్రపద మాసంలో వానలు కురుస్తుండగానే నెమ్మదిగా శరదృతువు వచ్చేస్తుంది. ఆవులు పాలివ్వడం తగ్గించేస్తాయి. ఇంకా గంగమ్ముందిగా, దానికి పూర్తిగా విశ్రాంతి ఇవ్వాలని చెప్పారు మన వైద్యుడు. ఎందుకు? ఎందుకంటే అది బండ మీద నుంచి జారి పడిపోయింది. పడినప్పుడు దానికి లోపల చాలా దెబ్బలు తగిలాయి. ఇంకా
చాలు చాలు చాలు, ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు? వాటికి నామకరణానికి సంబంధం ఏంటి?
నువ్వే చెప్పావుగా భార్యాభర్తల మధ్య ఏ రహస్యాలు ఉండకూడదని. నువ్వు నన్ను ఏవైతే అడిగావో అవన్నీ నేను నీకు చెప్పేశాను.
ఎంత తెలివిగా మాట మారుస్తున్నారో చూడండి. నేను అమాయకంగా మీ మాటల నిజమని నమ్మేస్తాను. అసలు విషయం మాత్రం అలాగే ఉండిపోతుంది. కానీ ఇది కన్నయ్య విషయం కదా, ఉత్సవం ఊరంతా జరగాల్సిందే. అలాగే ఈ విషయంలో మీరేం చెప్పినా నేను వినను. మీరు కన్నయ్యని చూసుకోండి, నేను అక్క దగ్గరికి వెళ్ళేసొస్తాను.
యశోదా, విషయం కేవలం వినడం గురించి కాదు, దాన్ని అర్థం చేసుకోవడం కూడా అవసరం. నా మీద నీకు నమ్మకం ఉంది కదా, నేనేదైనా ఆలోచించి చెప్తానని తెలుసు కదా. ఉత్సవం మన వరకే చెయ్యాలి. నన్ను క్షమించు కన్నయ్య, మీ అమ్మ మీద నేను కోపడాల్సి వచ్చింది.
మీరు నా భద్రత గురించే ఆలోచించారు నాన్న. నేను అర్థం చేసుకోగలను. మీరు తీసుకున్న నిర్ణయం తెలివైనదే.
ఎవరికీ అర్థం కాదు మీరు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారనేది.
ఈ కంసుడిని అర్థం చేసుకోవడం అంత సులభమైనట్లయితే ఈ కంసుడు కంసుడే కాదు అస్తి. ఈ కొత్త సింహాసనం ఎవరు నాకు విశ్వాసపాత్రులవుతారో వారి కోసం చేయించాను. ఇదిగో ఈ కుడి చెయ్యిలాగా నా మనసుకు చాలా దగ్గరైన వారై ఉంటారు. మంత్రి పరిషత్తులో ప్రముఖ స్థానం లభిస్తుంది తనకి. నా తరువాత మన రాజ్యం అంతటిలోనూ తన మాటే చలామణి అవుతుంది, శాసనంలా. కాని ఆ అధికారం కావాలని ఆశించేవారు నేను పెట్టే పరీక్షలో ఉత్తీర్ణులు కావాలి. మహత్తరమైన కార్యాలను నా కోసం చెయ్యాలి. అందుకే వెళ్ళండి, పిలవండి బలవంతులందర్నీ, మహాబలుల్ని రమ్మనండి. అసురులైనా దానవులైనా ప్రేతాలైనా పిశాచాలైనా అందరికీ ఈ విషయం చెప్పండి. కాదు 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 కాదు, చెప్పడం కాదు, హెచ్చరించండి. వారికంత ధైర్యం ఉంటే రమ్మనండి, నా పరీక్షలో గెలవమనండి, సింహాసనం అధిష్ఠించి అధికారం పొందమనండి. వెళ్ళండి. ఒక మాట నా మాటగా చెప్పండి. పోటీ పడాలంటే వారి హృదయంలో అగ్నిపర్వతాలు రగలాలి. వారి ఖడ్గాలు మెదళ్లను సైతం చీల్చడానికై పరితపిస్తుండాలి. వారి సంకల్ప శక్తి ఎంత దృఢంగా ఉండాలంటే మృత్యువుకి కూడా చెయ్యి అందించాలి. పిరికితనం పనికిరాదు నాకు. వెళ్ళండి.
మహారాజా, మీరెవరికో ముఖ్యమైన పదవిస్తే తనే వచ్చి మన తల మీద కూర్చుంటే అప్పుడేం చేస్తారు ప్రభు?
ఇలాగైనా ఒక మహావీరుడొస్తే అదే పదివేలు. తన విష్ణువు అవతారాన్ని సంహారం చేస్తే చాలు. ఇంక నీ ప్రశ్నకు సమాధానం నా తల మీద కూర్చోవడం. నీవు మరచిపోవద్దస్తి. కంసుడికి చాలా బాగా తెలుసు. ఎంతటి వీరులనైనా సరే నిండు సభలో నిలబెట్టి నా వేళ్లతో నాట్యమాడించడం కంసుడికి తెలుసు. తా త్రిక తా.
ఇక ఆ కార్యం పూర్తయ్యాక వారి శరీరాన్నుండి మెడకాయనెలా వేరు చెయ్యాలో ఈ కంసుడికి చాలా బాగా తెలుసు.
కన్నయ్యకి వంద రోజులు నిండినప్పుడు కనీసం వంద మందినైనా పిలవాలా వద్దా? మీ అన్నదమ్ముల నామకరణం కదా. ఆ ఇదేమైనా నవ్వాల్సిన విషయమా? నువ్వే చెప్పు కన్నయ్య, ఈ లోగిలి చూస్తే ఉత్సవం జరిగే భవనంలా ఉందా? బంధువులెవరూ లేకపోతే అదేం ఉత్సవం, అదేం ఆనందం? నువ్వే చెప్పు, నన్నేం చేయమంటావు? నీకు తెలుసా కన్నయ్య, నాకనిపిస్తోంది మీ నాన్నగారు పిసినారిలా తయారయ్యారని. లేకపోతే ఆయనకి సమస్య వస్తుంది చెప్పు, వైభవంగా జరిపిస్తే. ఇదిగో గోకులానికి రాజుగారి పుత్రుడు నువ్వు, రాకుమారుడు. ఇక నీకే ఉత్సవం చేయకపోతే ఇంకెవరికి చేస్తాం చెప్పు? తప్పంతా నాదే, అమాయకురాల్ని. అందుకే మీ నాన్న మాటలకి తలూపాను. బోళా మనిషిని, ఎవరేం చెప్పినా నమ్మేస్తాను. ఇంకెలా కుదరదు. ఇక నేనాయన మాట అస్సలు వినను, చెప్పిన పనులు చేయను. ముందే చెప్తున్నాను చూడు, ఈసారి మధ్యలో వచ్చావంటే మర్యాద దక్కదు నీకు, అర్థమైందా? ఏమైంది? ఆ ఏదైనా సమస్య వచ్చిందా? ఎందుకిలా ఉన్నారు? ఏదైనా అపశకునం ఎదురైందా మీకు? ఇప్పుడు మాత్రం అనవసరంగా ఇది కూడా దాయాల్సొచ్చింది అనొద్దు. ఏం జరిగిందో చెప్పండి నాకు.
మన సదానంద పండితులు వారు ఇక్కడికి వచ్చే పరిస్థితులు కనపడడం లేదు. ఆయన కుమార్తె నెల తప్పిందంట. అందరూ అక్కడికి ఖచ్చితంగా వెళ్ళక తప్పదు అన్నారు.
చాలా మంచి విషయం చెప్పారు. కానీ మన కన్నయ్య నామకరణం నిర్ణయించిన ముహూర్తానికి జరగాలి కదా.
అదే నాకు అర్థం కావడం లేదు.
మీరిలా బాధపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. గాని మీరు కార్యక్రమానికి ఏర్పాట్లు చేసుకోండి. అసలైన వారొస్తున్నారు.
అదిగో వచ్చేస్తున్నారు. వారి కోసమే నేను ఎదురు చూస్తున్నాను. మీరిద్దరూ ఊరికే కంగారు పడకండి.
ఇప్పుడెవరు చేస్తారు మన కన్నయ్యకి నామకరణం?
గర్గ మహర్షి. నందరాజా, యశోదమ్మ, గర్గ మహర్షి మన గోకులంలోకి వస్తున్నారు.
గర్గ మహర్షి గోకులానికా?
అవును
అవును నందరాజా, వారు ఎందుకు వస్తున్నారంటే వారిని వసుదేవుడు పంపారంట మన రాణిగారి కోసం.
అరే మరి మీరు ఇంకా ఇక్కడేం చేస్తున్నారు? వెళ్ళి వారి సత్కారానికి ఏర్పాట్లు చేయండి.
అలాగే అలాగే.
సరే సరే.
యశోద, ఆయన ఆహ్వానానికి అన్ని సిద్ధం చేయి.
ఇదిగో వినండి, ఆయన యాదవ కులానికి కులగురువు కదా. అక్క ఇంటికొస్తారు కానీ మన కోసం ఎందుకొస్తారు?
ఎందుకు రారమ్మా? ఆయన తిన్నగా మన ఇంటికే వస్తారు చూడు.
నాకేమైందో అర్థం కావడం లేదు. నాకు తెలియకుండానే భవనం వైపుగా వెళుతున్నానెందుకు?
తమరిక్కడికి వస్తే గాని మా అమ్మా నాన్నల ఆందోళనకి పరిష్కారం లభించదు మహర్షి.
ఆయన ఎందుకు వస్తున్నారో నాకు తెలియదు, కానీ వెళ్ళి వారికి స్వాగత సత్కారాలు చేయాలి.